హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to మన యూట్యూబ్ ఛానల్. నేనైతే దీనికి మా BS6 ఆటోకి అయితే పులి సెట్ చేస్తున్నాం అన్నమాట. అంటే తాడు గుంజుకోవడానికి బాగుంటుందని చెప్పేసి పులి అయితే సెట్ చేస్తున్నాం. సో సెట్టింగ్ అయితే మొత్తం చూద్దాం ఎలా ఉంటుంది అని చెప్పేసి. కొత్తగా ఫస్ట్ టైం అయితే సెట్ చేస్తున్నాం. సెట్ అవుతుందా కాదా, అలాగే పులికి మనకి స్టార్ట్ అవుతుందా లేదా కూడా ఇది కూడా మీకు సెట్ చేసి చూపిస్తాను. ఈ మూడు బళ్ళు అలాగే అక్కడ నుంచి వచ్చేట షోరూమ్ నుంచి వాటి మనం జాయిన్ చేసి పులి కరెక్ట్గా బీట్ చేస్తే చాలు, నో ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఫ్రెండ్స్, పులి చూపిస్తాను. సో మన ఆటోకి వచ్చే పులి అనమాట. ఇదే మన BS3 బండ్లకి వేస్తాం కదా, సో అదే పులి వస్తుంది. సింపుల్గా నేను ఇందాక కట్ చేసిన మీకు చూపిస్తాను ఒకసారి. సో ఈ విధంగానే ఉంటుంది. సో మనకు మనం దీనిలో హోల్ వచ్చేసి కొంచెం సెట్ కావు. సో ఒక్కటి మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంకా ఇవి 3 హోల్స్ ఉన్నాయి కదా, సో ఈ 4 హోల్స్ ఉంటాయి. ఇది కొంచెం కష్టమే అనమాట. సో ఎందుకంటే సెట్టింగ్ చేసుకోవాలి మనం, హోల్ పెట్టేసి కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. మధ్యలో కూడా హోల్ పెట్టుకోవాలా. మేమైతే వెల్డింగ్ ఆడ అది మిషన్ ఉంటుంది కదా, మనం హోల్స్ వేసే మిషన్, సో దాంతో అయితే హోల్స్ అయితే వేయించాము. సో ఎలా వేయించుకుంటామో చూడండి ఒకసారి.
యాబా ఒకలా
ఒకవేళ మూడు हमारा BS6 auto को फुल सेट करना। BS6 auto हाँ हाँ ओके ओके टेप हाँ टेप।
को फुल सेट। हाँ ये हाँ पता चल। देखें।
ఫ్రెండ్స్, పులికి అయితే బొక్కలు వేసినాం, కానీ దీన్ని హోల్డ్ చేయాలా, అది ఎంత హోల్డ్ చేయాలని చూసుకోవాలి ఫస్ట్. చూసుకుంటే అర్థమవుతుంది. సో మొత్తం అన్ని 6 హోళ్ళు ఉన్నాయి. 3 హోళ్ళుగా ఇట్లా పెడితే కరెక్ట్ కనిపిస్తుంది. చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే పులి సెట్ చేయించిన. సో అది ఎలా సెట్ చేసామో మీకు చూపిస్తాను ఒకసారి. నాకు వచ్చేసి సో నేను టేప్తో కొలతలు మార్కింగ్ చేసుకుని తీసుకున్నామాట. సో హోల్స్ అయితే ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇది బండికి వచ్చిన, ఇది పులికి వచ్చిన హోల్. దీన్ని ఇది కాకుండా నేను సపరేట్ ఇదొకటి ఇదొకటి పెట్టించిన. సో అది ఎలా సెట్ చేసుకోవాలో చెప్తాను చూడండి. మనం దీన్ని కటింగ్ చేసుకున్నాక ఇక్కడ కనిపిస్తుందా, ఇది నేను హోల్ అయితే ఇప్పేసిన. దీనికి మనం లెంత్ ఎంత పెట్టుకోవాలా దానికి తగ్గట్టు కొంచెం టేప్ పెట్టేసుకొని 2 ఇంచుల దాకా అయితే వస్తుంది. సో దాన్ని కరెక్ట్గా ఇక్కడ నుంచి కరెక్ట్ 2.2 కాడికి పెట్టేసుకుంటే ఇక్కడ పెట్టేసుకున్నాం అనుకో సెట్ అయిపోతుంది. సో అదే మీకు కూడా చూపిస్తాను చూడగా, ఇది కరెక్ట్ నేరుగా. సో ఇంతే, ఒక్క నిమిషం. నేరుగా 2 ఇంచుల దాకా అనమాట.
ఇటు సైడ్ చూసినా రెండే ఉంటుంది. మనం అటు సైడ్ మార్కింగ్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. నేనైతే ఆ విధంగా మార్కింగ్ చేసుకొని సెట్ చేసిన. మధ్యన అయితే నేను దీన్ని శానంతో కొట్టేసిన అనమాట. ఒక పైపులో తీసుకొని కట్ చేసిన. సో కట్ చేస్తే పులి అయితే సెట్ అయిపోయింది నాకు. సో మీకు చూపిస్తాను చూడండి, హోల్ కూడా ఎక్కిస్తాను బోల్డాలు మీకు.
Rubber, rubber, plastic rubber. అమ్ము
పులి అయితే సెట్ చేస్తే చాలా బాగుంటుంది నా వరకు అయితే. Bs6 ఆటో కదా ఇది. సో మార్నింగ్ అయితే నాకు సతాయించింది సెల్ఫ్, బ్యాటరీ డౌన్ ఉండడం వల్ల. ఇది మూడో బోల్ట్. సో ఈ విధంగా అంతే, ఇంకా ఫిట్టింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హోల్ కరెక్ట్గా బోల్ట్ ఉంది కదా, సో పులినట్టు. సో దాని తగ్గట్టు అయితే కటింగ్ చేసిన. సో అది కట్ చేసేసి ఈ విధంగా ఫిక్స్ ఉంటుంది అనమాట. నాకు వచ్చేసరికి ఇంకా బోల్డా అయితే బిగించేస్తాను. సో మొత్తానికి అయితే సెట్ చేసాం అనమాట. సో పులి అయితే ఇంతకుముందు లేకుండా దీనికి. సో నేనైతే కొత్తగా సెట్ చేసిన. సో యాక్చువల్గా అంటే ఇప్పుడు వచ్చిన బండ్లకైతే ఉంది. మనం దీన్ని మీరు చూడండి, సో మన BS2 పులినే హోల్స్ కరెక్ట్గా రెండు, ఒకటి బండి పులికి వచ్చిన హోల్ పెట్టుకొని మిగతా ఈ రెండు హోల్ ఉంటాయి కదా, సో మనం మార్కింగ్ చేసుకొని టేప్తో కొలిచేసుకొని ఆ మార్కింగ్ హోల్ పెట్టేసి మధ్య నేను సెంటర్లో దీన్ని కట్ చేసిన. సో మన కటింగ్ మిషన్తో కట్ చేస్తే కొంచెం ఎలాగంటే కట్ అవుతుందని చెప్పేసి నేను స్క్రూ డ్రైవర్ తీసుకొని కొంచెం నీట్గా వచ్చేసి దీన్ని కట్ చేసేసిన. పులి బోల్ట్ ఇది దూరాలు అనమాట, ఇది లోపల ఉంటేనే పులి బోల్ట్ అనేది ఫిట్టింగ్ కాదు. ఈ విధంగా అయితే ఉంది. సో బండి స్టార్ట్ చేస్తేనే అర్థమవుతుంది. ఇంకా బండి అయితే స్టార్ట్ చేద్దాం. బండి దింపేసి టైర్ ఎక్కిచ్చేస్తాను. సో ఇదంతా అలాగే వచ్చేసి మా బండికి అయితే స్ప్రింగ్లు ఉన్నాయి. సో ఇది మా వచ్చేసి ఓన్ ఆటోనే. నేను స్ప్రింగ్ సెట్టింగ్ అయితే చేసిన. సో ఇప్పుడు తాడు గుంజేది చేద్దాం. ఓకే, పులి సెట్ చేశాక నేను వచ్చే మహబూబ్ నగర్కి అయితే వచ్చాను అనమాట. సో పని మీద సో లోడింగ్ ఉంటే మా తమ్ముని వాళ్ళకి లోడింగ్ చేసుకున్నాక పోయేటప్పుడు బాగానే పోయింది బండి. పులి ఫిట్ చేసినాక బాగానే ఓకే. సో ఒక 30 కిలోమీటర్లు వచ్చేసాక తర్వాత ఏమైందంటే సౌండ్ వస్తుంది పులి. అంటే ఏమైందంటే ఆ ఫిట్టింగ్ దగ్గర అనేది క్రాక్ వచ్చింది అనమాట. చూపిస్తాను చూడండి మీరు ఒకసారి. ఇక్కడ లోపల చూసాం కదా, సో అది ఎందుకు వచ్చిందని నాకు బాగా క్లారిటీ వచ్చింది. సో అక్కడ చిన్న బోల్డాలు కదా, దానికి పెద్ద వాచర్ లేనందువల్ల అది కట్ అయింది. అలాగే సో దాని పక్కన ఖాళీగా ఉంది కదా బోల్డాలు, అలాగే వచ్చేసి అవి ఎక్స్ట్రా బోల్ట్ ఫిట్టింగ్ ఉంది కదా, సో మనకి అక్కడే క్రాక్ వచ్చింది అనమాట. సో తర్వాత నేను వచ్చేసి వాచర్లు వేసి బిగించేసాను. సో ఫిక్స్ అయిపోయింది, టైట్ అయిపోయింది. ఇప్పటివరకు అయితే ప్రాబ్లం లేదు. సో మ్యాక్సిమం 400 కిలోమీటర్ అయితే బండి తిరిగింది. సో నో ప్రాబ్లం అనమాట, నేను ఇంకా ప్రాబ్లం అయితే రాలేదు. సో అంతా బాగానే ఉంది అనిపించింది. ఏం సౌండ్ వస్తుంది చూసినా, సో సౌండ్ అయితే వచ్చింది అనమాట. సరే ప్రాబ్లం అయితే లేదు. బండి స్టార్టింగ్ గిటింగ్ సో అంతా ఓవరాల్గా చాలా బాగుంది. ఒకరికైతే స్టార్ట్ కాదు, ఇద్దరు పట్టుకుని గుంజితేనే స్టార్ట్ అవుతుంది వెహికల్ వచ్చేసి. ఇంకా లోడ్ అయితే ఇలా ఉందన్నమాట, ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఓవరాల్గా వచ్చేసి అంతే. సో స్టార్ట్ చేసే వీడియో మీకు నెక్స్ట్ పార్ట్లో పెడతాను. సో అది క్లియర్గా కొంచెం నేను పని పడి అయితే వీడియో చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఒకవేళ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.